అమ్మా.
హాయ్ అండి, నా పేరు జ్యోతి. సోనీ లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి జ్యోతి లాంటిదే కదండి. నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మన పిల్లల్లో మార్పు కోసం ప్రతిక్షణం శ్రమించే శ్రమజీవులం మనం. పిల్లల కోసం ఎన్నో అవమానాలను భరిస్తూ సహిస్తూ అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏమైంది? ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఇదే విసుగు, ఇదే చిరాకుతో ఉంది సోని. ఈ పిల్లలు ఏ రోజు ఎలా ఉంటారో, వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో అసలు ఎవరికీ తెలియదు. ఆటిజం పిల్లలు ఉన్న ప్రతి పేరెంట్కి ఈ విషయం తెలుసు. చాలా చాలా కష్టపడి నిజంగా వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి పెట్టడం అనేది చాలా కష్టమైన పని. సో టైం కూడా చాలా టైం తీసుకుంటుంది. వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ ఇవ్వడం వల్ల యూట్యూబు ఈ వీడియోని వేరొకరికి రికమెండ్ చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మేము పరీక్ష రాసిన స్టూడెంట్ అనుకోండి, మేము మా యొక్క ఆన్సర్ని మేము ముందుంచుతున్నాము. మీరు టీచర్స్, చూసే ప్రతి ఒక్కరు మీరిచ్చే లైక్ వల్ల మేము పాస్ కావడము ఫెయిల్ కావడం అనేది జరుగుద్ది. సో సింపుల్గా చెప్పినా ఇది వాస్తవం అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడము, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు వీడియో ఏంటంటే, సోనీని నిన్న సాయంత్రం హాస్పిటల్ తీసుకుని వచ్చామండి. సోనీకి కాలు మీద ఏదో బుడుపులా వచ్చింది, ఏంటో చూపిద్దామని చెప్పేసి బోన్స్ డాక్టర్ దగ్గర తీసుకుని వచ్చామన్నమాట. జిమ్ బాల్ మీద కూర్చుని ఎక్సర్సైజ్లు చేస్తుంది, అలాగే ఫుట్బాల్ని కాలుతో తంతుంది కాబట్టి ఏదో కాలు నొప్పి పట్టిందేమో అనుకున్నాను. యాక్చువల్గా అయితే నేను చూడలేదనమాట. అది ఎప్పుడో చూసుకుందట, ఏదో చిన్న కురుపు అనుకుందంట పాపం. అదిగో చూడండి, కుడి కాలు అనమాట. కుడి కాలు మోకాలు దగ్గర కింద గట్టిగా అయిపోయిందనమాట. కొంచెం 10 రూపీస్ కాయిన్ ఎంత ఉంటుంది సైజు, అంత సైజు వరకు గట్టిగా అయిపోయింది స్కిన్. ఎల్లో కలర్లో కొంచెం ఉంది అది. అది చీమ పట్టిందో తెలియట్లేదు, ఏం తెలియట్లేదు.
ఇక్కడ ఇక్కడ
నొప్పిగా ఉందమ్మా?
ఇక్కడ కాదు.
అవునవును, ఇక్కడే ఇక్కడే మరి ఎల్లో కలర్లో ఉంది.
ఇక్కడ ఇక్కడ నా ఏది
అక్కడే కదా పెట్టను పెట్టను, ఏళ్ళు పెట్టను. అది లోపల ఏదో ఇన్ఫెక్షన్ ఉన్నట్టుంది. ఏ చిన్నదైనా నాకు వెంటనే చెప్పేస్తుంది. అలాంటిది నాకు చెప్పలేదేంటమ్మా అంటే దానికి నొప్పి రాలేదు, నొప్పి వచ్చింది, అందుకే నాకు నిన్న సాయంత్రం చెప్పిందనమాట. అయితే ఎక్స్రే రాశారనమాట డాక్టర్ గారు. ఒకసారి చూద్దామమ్మా, ఎప్పుడైనా పడిపోయిందా అని అడిగారు. అంటే 3 నెలల క్రిందట బాత్రూంలో పడిపోయిందనమాట జారి. కానీ అప్పుడు పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ 2 రోజులు వాడితే తగ్గిపోయింది. కాకపోతే నాకు ఇంకా అదే డౌట్ ఉండిపోయిందనమాట, మోకాల్లో ఏదైనా చిన్న నరం ఏదైనా ఇదే బ్రేక్ అయిందేమోనని చెప్పేసి అనిపించింది. కానీ లేదు, ప్రాబ్లం ఏం లేదని ఆయింట్మెంట్ రాశారు, ట్యాబ్లెట్లు అయితే రాశారు. అంటే బోన్లో ఎలాంటి ప్రాబ్లం లేదమ్మా, పర్వాలేదు బాగానే ఉంది, నేను కూడా ఏమైనా చిన్న నరం చిట్లిందేమో అనుకున్నాను అన్నారు. అలాంటిది ఏం లేదు.
ఆ.
ఎయ్యి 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 అలా కాదు, పట్టుకో, పట్టుకుంటుందేమో.
నాకేయి. ఏయ్ ఏయ్ తగ్గు.
ఏయ్ సోని, అయ్యి నెమ్మదిగా వేయండి, కాలు వైపు వేయకుండా వేయండి.
దగ్గర కాదు అడ్డు.
ఇప్పుడు వేయండి, అలా కాదు వేయండి మీరు, అలాగైతే పని.
ఆ, ఆ.
అదే
పట్టు పట్టు, అక్కడి నుంచి వేయి మరి. వంగు, అది పట్టుకోకుండా వంగు. తీ తీ, బ్యాలెన్స్ చేసుకో. మళ్ళీ తిరుగు, జాగ్రత్తగా తిరుగు. ఎప్పుడుగా అట్లా చేయించ చేయించ ప్రాక్టీస్ వచ్చేద్ది. ఏయ్ ఏయ్ గట్టిగా ఎయ్. పట్టుకుని నెమ్మదిగా పట్టుకో. అంత కాదు, దగ్గర పట్టుకోవాలి. ఫోన్లో కింద పడినా పట్టుకో. లేగు. తను
వద్దు, ఆకలితో తంతుంది అది.
ఫోన్లో ఏదో కొంచెం తగ్గు.
కాకపోతే ఏంటంటే వెయిట్ ఎక్కువ పెరిగింది కదా, దానివల్ల కొవ్వు ఫామ్ అయింది. అది కొవ్వు కండ అనమాట, కొవ్వు కాయ. అది యాక్చువల్గా ఆపరేషన్ చేసి తీసేయాలి. ఇప్పుడైతే ప్రాబ్లం లేదు, ఎందుకంటే చిన్నపిల్ల కదా, వెయిట్ తగ్గి కొంచెం డైలీ ఎక్సర్సైజ్లు చేస్తూ ఉంటే అది కరుగుద్ది. ఒక్కొక్కసారి వెయిట్ తగ్గినా సరే కరగవు, అలాగ ఉండిపోతే వాటి వల్ల అయితే ప్రాబ్లం లేదు, అది మైండ్లో పెట్టుకోకండి అన్నారు.
ఇక
ఏంటి
అకాయ కడకట ఇక
కరుగుద్ది, నువ్వు చక్కగా ఎక్సర్సైజ్ చేసి నడిస్తే ఆ కాయ కరిగిపోద్ది.
ఈ కాడికే వచ్చింది, ఈ కాడికే రాలేదు.
ఒక కాళ్ళకి వచ్చిందిగా చాలమ్మ, రెండు కాళ్ళకి ఎందుకు మళ్ళీ
ఏంటి
ఎందుకు అని
ఏంటి అవి
వింత కాదు, నువ్వు నడవకపోవడమే పెద్ద వింత.
ఏదో సరదాగా నవ్వుద్దని దాన్ని నవ్వించడానికి అలా అంటున్నాను అనమాట. దాని డౌట్ ఏంటంటే ఈ కాలు బాగానే ఉంది కదా, ఈ కాలుకి ఎందుకు ఇలా వచ్చిందని. వచ్చిన దగ్గర నుంచి కాళ్ళు చూసుకోవడము, ఏంటి ఇలా ఉంది, ఏంటి ఇలా ఉందని అనమాట. సరే ఇంకా అదేమో ఆలోచించకమ్మా, నీకు అర్థం కాదులే అంటే చెప్పు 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 అని విసిగించేస్తుంది అనమాట. ఎక్స్రే తీసినప్పుడు మాత్రం ఎలా ఉంటుందో భయపడిపోద్దేమో అని చెప్పేసి మేము గాబరా పడ్డాము. కానీ నువ్వు ఫోటో తీసుకుంటున్నావు కదమ్మా, అలాగే అస్తమానం నీ ఫోటోనేనా, కాలుకి కూడా ఫోటో తీయాలి కదా అని చెప్పేసి అక్కడ ఎక్స్రే తీసి అతను చెప్తే సరే కూల్గా ఉంది, చక్కగా గుడ్ గర్ల్ మాట వింటుంది అని మెచ్చుకున్నారు.
ఈ కాలికి ఈ కాలికి రాదు, ఈ కాలికి
కొంచెం పేచీ అయితే పెట్టలేదు. మళ్ళీ గాబరా పెట్టేసినా దిగిపోయినా కష్టం అయిపోద్ది కదా అని చెప్పేసి మేము ఇదయ్యామన్నమాట.
వచ్చింది.
కాకపోతే ఊరుకుంది.
ఏంది?
అది అనేది ఏంటంటే ఈ కాలుకే ప్రాబ్లం వచ్చింది.
ఏంటంటే ఇది కొవ్వు గడ్డ, కొవ్వు కాయలు వస్తూ ఉంటాయి కదండి చాలామందికి, అవి ఆపరేషన్ చేసి పెరిగితే తీసేస్తూ ఉంటారు.
చేతి ఇక్కడ చూడండి, ఇదిగోండి చూసారా, ఇది
కాకపోతే ఇప్పుడైతే పర్వాలేదమ్మా, దాని గురించి ఆలోచించొద్దు, చిన్న వయసు కదా, ఎక్సర్సైజ్ చేయించండి, బాడీ వెయిట్ తగ్గితే ఆటోమేటిక్గా అది కూడా తగ్గిపోద్ది, ఏమీ అవ్వదు, భయపడాల్సిన అవసరం లేదని మాత్రం క్లియర్గా డాక్టర్ గారు చెప్పారు.
ఇదిగోండి, అదిగోండి కనిపిస్తుందిగా, అదనమాట. అదే ఈ కాలుకి రాలేదేంటి అని అడుగుతుంది.
ఏదేమైనా ఏదో ఇన్ఫెక్షన్ ఉన్నట్లు అని మాకు అనిపించింది.
ఈ కాలు గురించి ప్రాబ్లం చెప్పారు డాక్టర్ గారు అని చెప్పాను నేను.
ఏదైనా సగ్గడ్డ లాంటిదా ఏంటి, ఇక్కడ ఎందుకు వస్తుంది అలాగా మేమిద్దరం చర్చించుకున్నాము, వాళ్ళ డాడీ నేను.
ఏం చెప్పారు ఏంటి అని అడుగుతుంది.
కాకపోతే చూద్దాము ఒక 2 రోజులు, మరి అది ఏమన్నా చీమగడ్డ అయితే కొంచెం పైకి వస్తుంది కదా ఉబికి అని చెప్పేసి అప్పుడు స్కిన్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళొచ్చు అనేసి అనుకున్నాము. చూద్దాం ఒక 2 డేస్ ఆగుదాం అనేసి. పెయిన్ అయితే తగ్గిందండి. మార్నింగ్ మార్నింగ్ లేవడంతోనే అదే అడుగుతున్నాను, ఎందుకో హైపర్ వచ్చేసి చిరాకు విసుగు అవన్నీ దానికి అనిపించాయి. సరే దాన్ని ఇంకెందుకులే విసిగించడం అని చెప్పేసి నేను ఊరుకున్నాను. యాక్చువల్గా అయితే అది కొవ్వుకాయ అనమాట. అది బోన్ పక్కనే ఫామ్ అయ్యింది, అది గడ్డలాగా ఏర్పడిపోయింది. హలీం హలీం అని ఏడ్చింది. బాబు బుక్ చేస్తే అది కూడా సరిగ్గా తినలేదన్నమాట. ఇది ఈ రోజండి వీడియో.